ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఒక ఒక టాపిక్తో మీ ముందుకు వస్తున్నానండి. చిన్నపిల్లలకి వ్యాక్సిన్ వేస్తారు కదా, వ్యాక్సిన్ వేసినప్పుడు ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది అసలు. నేనైతే చూడలేకపోయానండి మా చిన్నోడికి వ్యాక్సిన్ వేసినప్పుడు. ఫస్ట్ డోస్ అప్పుడు మా ఫ్రెండ్ దగ్గర కూర్చోబెట్టి వేయించాను. సెకండ్ డోస్ అప్పుడు సిస్టర్కి ఇచ్చి వేయించాను. నాకు జస్ట్ ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు నేనైతే ఇప్పటివరకు ఇంజెక్షన్స్ అయితే ఏమీ వేయించుకోలేదు. ఇంకా డెలివరీ అయినప్పుడు మాత్రం వాళ్ళు ఇస్తారు కదా, అది అది మాత్రమే నేను వేయించుకున్నది ఇప్పటివరకు. సో ఎంత పెయిన్ఫుల్గా ఉంటుంది కదా పిల్లలకి. అది కంపేర్ టు మన normal injections, compare to vaccines, ఈ రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది. ఇది మామూలు ఇంజెక్షన్స్ అంటే జస్ట్ ఒక వన్ అవర్లో పెయిన్ వచ్చి వెళ్ళిపోతుంది. కానీ వ్యాక్సిన్స్ అంత ఈజీగా పెయిన్ అయితే తగ్గదు కదండి. ఇంకా పిల్లలు ఎలా తట్టుకుంటారు వ్యాక్సిన్స్ వేసినప్పుడు? ఫస్ట్ బేబీ పుట్టినప్పుడు బీసీజీ ఇస్తారు కదా, దానికి కొంతమంది పిల్లలకైతే చాలా పెద్ద పెద్ద గడ్డలు అయిపోతాయంట. కానీ మా చిన్నోడికి అలాంటివి ఏది కాలేదండి. నేనైతే హ్యాపీ ఆ విషయంలో. నాకు భయం అని అంటే అందులో వాడికి ఏమైనా అయితే నేను తట్టుకోగలనా? సో ఏది దాంట్లో ఆ విషయంలో అయితే నేను full happy. And second, first dose వేస్తాం కదా వ్యాక్సిన్ వేసినప్పుడు, ఫస్ట్ డోస్ అప్పుడు త్రీ ఇంజెక్షన్స్ పడినప్పుడు మా బాబుకి లెఫ్ట్ లెగ్కి నేను తెలియక అవి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, నేను అవి ఏం వేయలేదండి. ఎందుకు వేయలేదు అని అంటే నాకు అంత భయమవుతుంది. వాడు ఏడుస్తుండు రాగానే, ఏమంటారు దాన్ని ముట్టుకుంటే భయం, ఏడుస్తుండు, బాగా ఏడుస్తుండు అనేసి నేను దాన్ని ఏం కాదులే తగ్గిపోతుందిలే అనేసి నేను అది దాన్ని ముట్టుకోలేదు. తడిగుడ్డ పెడి పెట్టాను కొద్దిసేపు. కానీ రా రాగానే హాస్పిటల్ నుంచి రాగానే ఫస్ట్ ఫస్ట్ చేయాలి చేయాల్సింది ఒక క్లాత్లో తడి తడిగా ఉన్న క్లాత్లోనే ఐస్ క్యూబ్ పెట్టేసి పెట్టేసేయండి. కొద్దిగా పెట్టేసి రఫ్ చేయండి, కొద్దిసేపు రఫ్ చేయండి. ఏడిస్తే ఏడుస్తారు, ఏడిస్తే కొంతసేపు ఏడుస్తారు, దాని తర్వాత ఆ పెయిన్ అనేది వాళ్ళకు ఉండకుండా ఉంటుంది. సో నేను సెకండ్ అప్పుడు అలాగే చేశానండి. సో ఆ టిప్ అయితే పాటించండి. నేనైతే అలాగే చేశాను. కానీ ఫస్ట్ అప్పుడు చేయలే, సెకండ్ అప్పుడు చేశాను కాబట్టి తొందరగా రిలా రిలీ రిలాక్స్ అయిపోయింది వాడికి. ఫస్ట్ అప్పుడు అలాగే ఆ పెయిన్తో విత్ టూ వీక్స్ మేము సఫర్ అయ్యాము. ఫుల్ పెద్ద గడ్డ అయిపోయి, పెద్ద అంటే ఇంత చిన్న సైజులో అయింది. కాకపోతే అది తగ్గడానికి టూ వీక్స్ పడిందంటే పడిందండి. ఎందుకు అని అంటే నేను రఫ్ చేయలేదు, నొప్పి లేదు, కాకపోతే గడ్డ అయితే అలాగే ఉండింది. దాన్ని నేను రబ్ చేయాలంటే వాడు ఏడుస్తాడేమో అనేసి నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాన్ని ముట్టుకోలేదు. సో టూ డేస్లోనే గడ్డ తగ్గిపోతుంది. గడ్డ యాక్చువల్లీ రబ్ చేస్తే తగ్గిపోతుంది. మనం రబ్ చేయకుండా నెగ్లెక్ట్ చేసామనుకోండి, అది అలాగే నొప్పి వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ వరకు సఫర్ అవుతారు పిల్లలు. సో అలా ఆ మిస్టేక్ అయితే మీరు చేయకండి. నేనైతే నేను ఆ మిస్టేక్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఏ ప ఏ అమ్మాయినా కూడా ఏదన్నా బాధ వస్తే పిల్లలకి ఎందుకు ఇబ్బంది అనేసి అనుకుంటాం, కానీ ఆ టైంలో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయినా కూడా పర్లేదు, రబ్ చేయండి, తొందరగా గడ్డ అయితే మానిపోతుందండి, నొప్పి కూడా తగ్గిపోతుంది. అది టూ డేస్ వరకు కొంచెం వాపు అనేది మెల్లమెల్లగా తగ్గుకుంటూ వెళ్ళిపోతుంది. ఓకేనా? అదే సెకండ్ డోస్ అప్పుడు నేనేం చేశాను అంటే బాబుకి అలాగే సో రా రాగానే నేను గడ్డే అది ఐస్ క్యూబ్ క్లాత్లో వేసేసి మంచిగా రఫ్ చేసా కొంచెం సేపు. అసలు వాడు ఏడవని కూడా ఏడవలే, నాకు మస్తు అనిపించింది. అసలు డే అంతా ఎంత సతాయిస్తాడో అనుకున్నాను. లేదండి, ఏమీ సతాయించలేదు. నైట్ కూడా సతాయిస్తాడు అనుకున్నాను, నైట్ సతాయించలే. నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం ఇబ్బంది అనిపించింది. అది వేసిన ప్లేస్లో, ఇంజక్షన్ వేసిన ప్లేస్లో కాకుండా సైడ్కి కొంచెం ఇంత వెడల్పు వరకు స్ప్రెడ్ అయింది, బ్లడ్ క్లాట్ అయినట్టు అయింది. సో మధ్యాహ్నం వరకు ఉండింది అది. నేనేం చేశానంటే స్నానం చేయించా కొంచెం హాట్ వాటర్తోని. ఈవినింగ్ వరకు అది కంప్లీట్గా వెళ్ళిపోయింది. సో లేదది. సో నాకు అనిపించింది, సో హాట్ వాటర్ అంటే మరీ హాట్ కాదు, పిల్లల కాళ్ళ మీద అయితే పొయ్యాలి. సో మన ఇప్పుడు నేను త్రీ టీ టిప్స్ అని చెప్పాను కదా, త్రీ టిప్స్ ఏంటిదో చెప్తాను. ఫస్ట్ మన పిల్లలకి ఒక తడిగుడ్డలో ఐస్ క్యూబ్స్ వేసి బాగా రబ్ చేయండి. అది డేలో కంటిన్యూగా చేయకండి, కొంచెం సేపు కొంచెం సేపు కొంచెం సేపు అలా గ్యాప్ ఇచ్చి రబ్ చేస్తూ ఉండండి. కొద్దిసేపు క్లాత్ పెట్టండి, మళ్ళీ కొద్దిసేపు ఐస్ క్యూబ్ వేసి మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంచండి. అది one half an hour half an hour అట్లా గ్యాప్లో క్లాత్ ఒకసారి, ఐస్ క్యూబ్ ఒకసారి, క్లాత్ ఒకసారి, ఐస్ క్యూబ్ ఒకసారి. ఐస్ క్యూబ్ అంటే క్లాత్లో పెట్టి పెట్టండి. ఓకేనా? ఇదైతే ఫస్ట్ టిప్. ఓకేనా? నేను చేశాను కాబట్టి నాకు కవర్ అయింది కాబట్టి చెప్తున్నా. అదే సెకండ్ సెకండ్ టిప్ ఏంటంటే ఆయిల్ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా చేసేసి బాగా మర్దన చేయండి. ఆ పైన మనం బొప్పులాగా అవుతుంది కదా, దాని మీద మర్దన చేస్తూ ఉండండి. ఏం కాదు, ఫస్ట్ డే అయితే ముట్టుకోకండి, సెకండ్ డే బాగా మర్దన చేస్తే వాడికి రిలాక్స్ అవుతుంది. బా అంటే మసాజ్ లాగా అనిపిస్తుంది. అది కూడా ఒక సెకండ్ టిప్. అది కూడా తొందరగా కవర్ అవుతుంది, నొప్పి అనేది గుంజుకుంటుంది. సో గడ్డ అనేది కూడా కొంచెం మెల్లమెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. అదే థర్డ్ టిప్ వచ్చేసి కొంచెం హాట్ వాటర్ ఉంటుంది కదండి, దాంట్లోనే క్లాత్ కొంచెం పొడి క్లాత్ని బాగా కొంచెం నింపి బాగా పిండేసి దాన్ని పెట్టి ఇట్లా రబ్ చేయండి మెల్లిగా. అది కూడా గోరువెచ్చనిది కూడా ఏం కాదండి, ఏమి కాదు, అది కూడా నో ప్రాబ్లము. అండ్ ఎందుకు అని అంటే అది కొంచెం నొప్పిని గుంజుకుంటుంది, ఏం కాదు. అందరేమో వేడి వాటరు పోయొద్దు అని అంటారు కదా, నా విషయంలో అలా ఏం కాలేదు. సో హాట్ వాటర్ మరీ హాట్ ఏం కాదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నది చేయండి. ఇంకోటి, మరీ ఒకవేళ ఇబ్బందికరంగా ఉన్నారు పిల్లలు అన్నప్పుడు విక్స్ వ్యాపోరబ్ ఉంటుంది కదా, విక్స్ వ్యాపోరబ్ని రబ్ చేయండి, తొందరగా కవర్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా? నాకు మూడే టిప్స్ అన్నాను, నేను ఫోర్ ఫోర్ కూడా కవర్ చేసేసా. సో ఫ్రెండ్స్, మీ పిల్లలకి ఇలాగే ఇబ్బంది పెట్టకండి. నేనైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ అప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను, ఏడ్చేసాను కూడా. సో వాళ్ళు బాధపడకూడదు, మనతో మనం బాధపడితే కూడా మనం తట్టుకుంటాం కానీ పిల్లలు తట్టుకోలేరు కదా. సో మీరు కూడా ఇలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొక వీడియోలో మంచి వ్లాగ్తో వస్తాను. ఓకే, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఓడి కాళ్ళ మీద ఎలా స్ప్రెడ్ అయింది, ఎంత స్ప్రెడ్ అయింది అనేది చూపిస్తాను, చూసేయండి. చూడండి, వ్యాక్సిన్ వేయించింది ఈరోజు లెవెన్ ఓ క్లాక్కి. ఒకసారి వేయించిన ప్లేస్లో చూపిస్తాను. చూసారా, రెడ్డిష్గా అయింది, చాలా రెడ్గా ఉంది కదా. వాపు కూడా కొంచెం వచ్చింది, చాలా రెడ్డిష్గా అయింది. అది చూసి చూసారా, ఇంత పెద్ద ఇంత పెద్దగా స్ప్రెడ్ అవుతుంది అనేసి అస్సలు అనుకోలేదు నేను. స్ప్రెడ్ అయినా కానీ వాడికి పెయిన్ వస్తుందేమో అనేసి అనుకున్నా. లేదు కా లేదు పెయిన్ రాలేదు. ఎప్పుడు సతాయిస్తాడో అనేసి భయం అవుతుంది నాకైతే. యాక్చువల్లీ నిన్న నిన్న మధ్యాహ్నం లెవెన్ ఓ క్లాక్ వేయించాము. నిన్న బాగానే పడుకున్నాడు. ఈరోజు మార్నింగ్ కొంచెం సతాయించాడు. ఇప్పుడు చూడండి, స్నానం చేపించేసాము. స్నానం చేపించిన తర్వాత కొంచెం తగ్గినట్టు అయింది చూసారా. అంటే చాలా రెడ్డిష్గా ఉండే మార్నింగ్, ఇప్పుడు కొంచెం తగ్గింది. యాక్చువల్లీ ఇట్లా కాలేదు ఫస్ట్ డోస్ అప్పుడు. ఇక్కడ ఒక దగ్గరే ఇంజక్షన్ వేయించినప్పుడు దీని చుట్టూ జస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకే అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకో ఇదిగో ఇక్కడ వరకు స్ప్రెడ్ అయింది రెడ్డిష్గా. సో అట్లయితే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి రెడ్ వాటర్, వేడి వాటర్ కూడా పూసి చూశాను, ఏం కాలేదు, కొంచెం ఏడవడం తగ్గించాడు. సో నాకైతే ఇంత బాగా సతాయిస్తాడు అనుకున్నా, అదేమీ లేదండి. సో ఫస్ట్ డోస్కి సెకండ్ డోస్కి డిఫరెన్స్ అయితే ఉంది. ఫస్ట్ డోస్ అప్పుడు త్రీ ఇంజెక్షన్స్ వేస్తారు, సెకండ్ డోస్కి ఓన్లీ వన్ ఇంజెక్షన్ వేస్తారు. ఫస్ట్ డోస్ అప్పుడు త్రీ ఇంజెక్షన్స్, లెఫ్ట్ కోటి, left leg, right leg, left hand. Second అప్పుడు ఓన్లీ లెఫ్ట్ లెగ్ వేస్తారు. ఆ ఒక్కటైనా కూడా చూసారా ఎంత పెయిన్గా ఉందో. ఈరోజు అంతా సతాయించాడు, సరిగ్గా పడుకోలేదు, వాడికి నిద్ర కూడా రాలేదు. నిద్రపోతున్నాడు, పోయే టైంకి లేచి ఏడుస్తుండు, నిద్ర కరెక్ట్గా ప్రాపర్గా పడుకోవట్లే. ఇప్పుడు చూసాడు చూడండి, ఇప్పుడు ఎంత బాగా నవ్వుతున్నాడో. అంటే నొప్పి తగ్గే వరకు వాడికి వాడికి ఆట మొదలైంది ఇప్పుడు. సో నాకైతే చాలా భయం వేసింది, ఎంత ఎంత ఏడుస్తాడో, ఎంత ఇబ్బంది పెడతాడో అనేసి. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే కొందరు పిల్లలు అసలు బాగా సతాయిస్తారు, వీడు అట్లా అలా ఏం కాదు, కొంచెం ఏడ్చినట్టు ఏడ్చాడు కానీ నిద్ర సరిపో నిద్ర పడుకోవట్లే అసలు. నిద్రకు వస్తుంది కానీ ప్రాపర్గా పడుకోవట్లే. జస్ట్ ఫైవ్ మినిట్స్ అట్లా పడుకుంటుండు, లేస్తుండు, కొద్దిసేపు అట్లా ఏడ్చి ఆగిపోయిండు. నాకైతే సపోర్టివ్ బేటా, నా బిడ్డ నాకైతే చాలా సపోర్టెడ్.